శ్రీ బినమ శ్రీ మహాగణపతి నమ శని వక్రగతి ఆరంభం అవుతున్నది శని వక్రగతి అది ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేది మనం చూద్దాం మనకు జ్యోతిష్య పరంగా శని వక్రగతి అనేది రాబోతున్నటువంటి జూలై పదమూడవ తారీఖున ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి ఇది ఆరంభం అవుతుంది ఈ యొక్క వక్రగతి అనేది మనం గమనించినట్లయితే ఈ యొక్క వక్రగతి నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు కూడా ఈ యొక్క వక్రగతి అనేది జరుగుతూ ఉంటుంది అసలు వక్రగతి అంటే ఏంటి అనేది ముందుగా మనం తెలుసుకుందాం వక్రగతి అంటే శని తను పురోగతి దిశలో ఉండి వెనక్కి అంటే రెట్రోగ్రేడ్ మూమెంట్లో అంటే ముందుకు జరిగేటువంటి ఒక గ్రహం వెనక్కి తిరిగి రావడం అనేది జరుగుతూ ఉంటుంది అంటే వెనక్కి తిరగడం జరుగుతున్నప్పుడు అంటే రెట్రో స్పిన్ గ్రేడ్లో జరుగుతూ ఉంటుంది దీన్ని రెట్రోగ్రేడ్ మూమెంట్ అంటారన్నమాట ఎలాగైతే శని మందగమనంలో రెండు సంవత్సరాల ఆరు నెలల పన్నెండు రోజుల పాటు ఒక రాసులు సంచారం చేస్తుంటుందో అంటే తను గడిచేటువంటి ఒక అడుగు ముందుకు వేస్తే నాలుగు అడుగులు వెనక్కి జరుగుతూ అలా రెండు సంవత్సరాల పాటు ఉంటుంది గురువు ఒక సంవత్సరం పాటే ఉంటుంది కానీ శని మటుకు మంచి శుభాన్ని ఇవ్వగలిగేటువంటి స్థానంలో ఉంటే తను మూడు సంవత్సరాల పాటు అంటే రెండున్నర సంవత్సరాల పాటు దగ్గర దగ్గరగా మూడు సంవత్సరాల పాటు తను ఒక మంచి ఫలితాన్ని ఇస్తూ ఆ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి సకల ఐశ్వర్యాలని శుభ ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతాడు శని మనం గమనించినట్లయితే శని మూల పదార్థంగా మనం గమనించినట్లయితే ఏ యొక్క వస్తువులకి ఎటువంటి బిజినెసెస్కి ఇటు ఈ యొక్క గ్రహం అనేది బాగా ఉపయోగపడుతుంది అనేది ముందుగా తెలుసుకుందాం శని ముఖ్యంగా మనం చెప్పాలంటే మెటల్స్ ఐరన్కి బాగా ఉపయోగపడుతుంది స్టీల్ దాని తర్వాత అదేవిధంగా వృత్తిపరంగా మనం గమనించినట్లయితే కార్మిక కర్షక వృత్తులు ఏవైతే ఉంటాయో అంటే వడ్రంగి పనిచేసేటువంటి వాడు వాచ్మెన్లు కానీ లేకుండా ఉంటే ఈ యొక్క మున్సిపాలిటీలో పనిచేసేటువంటి వారు రోడ్ కాంట్రాక్ట్ పనులు చేసేటువంటి వారు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి మేస్త్రులు సివిల్ సివిల్ ఇంజనీరింగ్లో పనిచేసేటువంటి వారు వాటితో పాటు ఇక యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి కూలీలు వీరందరి మీద కూడా తన యొక్క ఇన్ఫ్లుయెన్స్ వీటితో పాటు ఎవరైతే పెట్రోకెమికల్స్ వాటి మీద కూడా దీనికి దీని యొక్క శని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది పెట్రోకెమికల్స్ మీద ఉంటుంది ఆ యొక్క ఇండస్ట్రీస్లో పనిచేసేటువంటి వారి మీద కూడా ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది ఇక మరి వే విధంగా స్టీల్ ఇండస్ట్రీస్లో పనిచేసేటువంటి వారు బిల్డింగ్ అండ్ రోడ్స్ అండ్ కాంట్రాక్టర్స్ కాంట్రాక్టర్స్ పనిచేసేటువంటి వారి మీద కూడా ఉంటుంది స్థానాన్ని బట్టేసేసి ఫైనాన్షియల్ ఇష్యూస్ మరియు అదేవిధంగా వైవాహిక జీవితంలోనూ దీని యొక్క ప్రభావం అనేది శని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట ఇప్పుడు జరుగుతున్నటువంటి వక్రగతి అనేది వచ్చినప్పటికీ మీనరాశిలో జరుగుతున్నది మీనరాశిలో జరుగుతున్నటువంటి వక్రగతి రాబోతున్నటువంటి జూలై పదమూడవ తారీఖు నుంచి మనకు మూడు నెలల పాటు అండ్ మూడు నెలల కన్నా ఎక్కువగా మనకు వచ్చినప్పటికీ ఈ యొక్క దాటి ఒక వక్రగతి అనేది ఉంటుంది వక్రగతి ముగించుకున్న తర్వాత మళ్ళీ పురోగతిలోకి మళ్ళీ శని అనేది జరుగుతుంది అన్నమాట ఈ యొక్క వక్రగతి ముగిసిన తర్వాత ముగియక ముందు ఎటువంటి ప్రభావం చూపించబోతుంది ద్వాదశ రాశుల వారి మీద అనేది మనం ఇప్పుడు చూద్దాం అదేవిధంగా వృత్తిపరంగా కూడా ఎటువంటి ప్రభావాన్ని చూపించగలుగుతుంది అనేది కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం కర్కాటక రాశి వారికి వచ్చినప్పటికీ ఇప్పుడు మనం గమనించినట్లయితే ఈ యొక్క శని యొక్క వక్రగతి ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఈ రాశిలో ఉండేటువంటి వారికి భాగ్యస్థానాల్లో జరుగుతున్నటువంటి శని వక్రగతి కొంచెం రిలీఫ్ని ఇవ్వగలుగుతుంది శని యొక్క ప్రభావ రీత్యా చాలా రోజుల నుంచి భాగ్యస్థానంలో జరుగుతున్నటువంటి శని యొక్క సంచారం కొంచెం ప్రభావాన్ని ఎక్కువగానే చూపిస్తుంది కొంచెం రావాల్సినటువంటి కొన్ని లక్ ఫ్యాక్టర్స్ దగ్గరగా రావటం దూరంగా జరగటం ఫిల్మ్ ఇండస్ట్రీస్లో ఉన్నటువంటి వారికి కూడా అవకాశాలు దగ్గరగా రావటం దూరంగా జరగటం అర్థం కానటువంటి వ్యవహారంగా ఉండటం కోర్టు వ్యవహారాలు కానీ లేకపోతే మానసిక చింత ఖర్చు ఖర్చు వాటితో పాటు తండ్రి గారితో చిన్న చిన్న అండర్స్టాండింగ్ విషయంలోనూ సరిగా లేకపోవటం మనం ఒకటి అనుకుంటే వారి అనుకోవటం ఇద్దరి మధ్య సయోధ్య కుదరకపోవటం ఇలాంటి పరిస్థితులు అనేవి ఉన్నాయి ఈ పరిస్థితులు ఏవైతే జరుగుతున్నాయో ఈ యొక్క పరిస్థితులకు ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి ఎక్కువగా ప్రయత్నం చేయడం అనేది ఉంటుంది ఆ జరిగి మీరు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ వాటికి సరైనటువంటి అండర్స్టాండింగ్ రావట్లేదు ఈ యొక్క రాబోతున్నటువంటి జూలై పదమూడో తారీఖు నుండి ఇది రాబోతున్నటువంటి మార్పు ఏదైతే ఉందో అంటే శని వక్రగతి ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అది ఒక యోగాన్ని ఇవ్వగలుగుతుంది ముఖ్యంగా భాగ్యస్థానంలో జరుగుతున్నది మూల త్రికోణ స్థానంలో జరుగుతున్నటువంటి శని వక్రగతి యోగాన్ని ఇవ్వబోతుంది ఇది ఉద్యోగపరంగాను రావాల్సినటువంటి ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయనటువంటి కొన్ని అవకాశాలను సరిగా టక్కను పొందడం ఈ త్రీ మంత్స్లో అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది అసలు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయనటువంటి వారి దగ్గర నుంచి అంటే వారు ఎప్పుడు జీవితంలో మీరు సహాయం చేస్తారని చెప్పి మీరు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయరు కానీ వారంతా వారే మీకు కొన్ని అవకాశాలు ఇవ్వటం అది ఉద్యోగపరంగాను వ్యాపార పరంగాను వారు హెల్పింగ్ హ్యాండ్ మీకు ఇవ్వటం అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది ఇదే దిస్ ఇదే ఒక మ్యాజికల్ పవర్ అన్నట్టుగా మీరు ఫీల్ అవ్వటం అది ఒక మానసిక ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది ఆ యొక్క మానసిక ఆనందంతో సరే ముందుకి జీవితంలో ఇంకా దూసుకెళ్లాలని చెప్పి ఒక ఆలోచనలోకి రాగలుగుతారు ఇది ఒక మంచి పరిణామంగా కూడా మీరు భావించగలుగుతారు ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా కొన్ని కొన్ని వ్యాపారాలు వ్యాపారాలు చేసేటువంటి వారు వ్యాపారస్తులకి స్టీల్ ఇండస్ట్రీస్లో స్టీల్ బిజినెస్ సిమెంటు కంకర ఇసుక ఈ యొక్క బిజినెస్ చేసేటువంటి వారు అదేవిధంగా మైనింగ్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారికి మైనింగ్ ఇండస్ట్రీస్ ఓనర్స్కి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు ఇవి కాకుండా పెట్రోకెమికల్ ఫార్మసిటికల్ రంగాల్లో బిజినెస్లో పనిచేసేటువంటి వారు ఆ యొక్క వ్యాపార ఆ యొక్క వ్యాపారం చేసేటువంటి వారు ఫార్మసికల్ ఫార్మసీ స్టోర్స్ రన్ చేసేటువంటి వారు వాటిలో పనిచేసేటువంటి వారు మీరందరికీ కూడా వచ్చేటప్పటికీ శని యొక్క ప్రభావం ఏదైతే ఉందో వక్రగతి కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ని ఎక్కువగా ఇవ్వక ఇవ్వడానికి అవకాశం అనేది గోచరిస్తూ ఉన్నారు ఇది మానసికమైనటువంటి ఆనందంతో పాటు మీరు చేయాలనుకునేటువంటి పని మీద పూర్తి కేంద్రీకృతంగా కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు ఏ పని చేయాలనుకుంటారో ఆ పని మీద పూర్తిగా నమ్మకాన్ని దృఢ సంకల్పంతో ఉంటారు ఇది ఏ యొక్క వృత్తులు వారికి బాగా ఎక్కువగా ఇస్తుంది అంటే ఇందా చెప్పిన విధంగానే కష్టపడేటువంటి వారికి శని ఎప్పుడు ఒక టెస్టింగ్ ఉంటాడు ఉంటాడనమాట అంటే టెస్ట్ చేయటం దాని తర్వాత రిజల్ట్స్ ఇవ్వటం అనేది ఒక పనిపాటిగా ఉంటూ ఉంటుంది ముఖ్యంగా వాచ్మెన్స్ కానీ కర్షకు వృత్తి చేసేటువంటి వారు కానీ కార్మికులు కానీ ఏదైనా కంపెనీస్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ కానీ వీరందరికీ ఒక మంచి పాజిటివ్ రిజల్ట్స్ను వక్రగతి ఒక మూడు నెలల పాటు మంచి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతాడు ద్వాదశ రాశుల వారికి ఇప్పుడు మోరాల్గా వచ్చినప్పటికీ శని యొక్క ప్రభావం గురించి మనం డిస్కస్ చేసాం అసలు శని ప్రభావం నుంచి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి ఎందుకంటే ఇక్కడ మనకు శని జనరల్గా వక్రగతి కాకుండా చూసుకున్నట్లయితే కొన్ని రాసుల వారికి బాగా యోగాన్ని ఇవ్వగలుగుతాడు వాటిలో వృషభ రాశి వారు దాని తర్వాత మకర రాశివారు దాని తర్వాత వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే వారు ఈ మూడు రాశులకి యోగాన్ని ఇవ్వగలుగుతాడు గది జరుగుతున్నప్పుడు ఏంటంటే కేంద్ర స్థానాల్లో ఉన్నప్పుడు కొంచెం యోగాన్ని అటు ఇటుగా ఇస్తూ ఉంటాడు కొంచెం బెటర్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాడు శని ప్రభావం జరుగుతున్నప్పుడు మితా స్థానాలు ఏవైతే ఉన్నాయో అని మూడు స్థానాలు కాకుండా మితా రాసుల వారికి మీద శని ప్రభావం అనేది ఉంటుంది దాంతోపాటు రాహు కూడా వచ్చినప్పటికి ఇంచుమించు రాహుకేతువులు రాహు మెయిన్గా ఇంచుమించు శని యొక్క ప్రభావం ఎంతైతే ఉంటుందో అంత ప్రభావాన్ని ఇస్తాడు అనమాట అంటే అర్ధాష్టమ స్థితిలో శని ఇలాగైతే ప్రభావాన్ని ఇస్తున్నాడు అర్ధాష్టమ స్థితిలో రాహు ఉన్నప్పుడు కూడా అదే ఫలితాన్ని ఇస్తాడు దానికే శని బాత్ బాత్ అంటారు అంటే ఇప్పుడు వృచ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని పోయినప్పటికీ రాహు వచ్చాడు దాని యొక్క ప్రభావం అనేది ఈ రాశి వారికి ఉంది సో ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా ఈ యొక్క ఇటువంటి పరిహారం చేసుకోవాలి మిగతా రాశుల వాడు అనేది చూద్దాం ముఖ్యంగా మనం గమనించినట్లయితే శనికి ఎన్నో రకాల పరిహారాలు చేసుకోవచ్చు అఘోర పాశుపత హోమం అనేది ఒకటి చేసుకోవచ్చు ఒకవేళ మీ యొక్క జాతక చక్రంలో శని మహర్దశ నడుస్తూ మీకు రాహు మహర్దశ కానీ శని మహర్దశ కానీ జరుగుతున్నట్లయితే ప్యాలగా ఏలినాడు శని ప్రభావం కానీ అర్ధాష్టమం కానీ అష్టమ శని ప్రభావం కానీ జరుగుతున్నట్లయితే రిజల్ట్స్ అనేది కొంచెం సేమ్ అలాగే ఉంటుంది అన్నమాట అంటే రాహు మహర్దశ కానీ శని మహార్దశకాన్ని జరుగుతూ అర్ధాష్టమ శని అష్టమ శని ఏనాడు శని ఏనాడు శని ఈ మూడు ఇవి జరుగుతున్నట్లయితే మటుకు సేమ్ రిజల్ట్స్ ఉంటూ ఉంటాయి అంటే కొంచెం నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి అలాంటప్పుడు కంపల్సరీగా మీరు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి సింపుల్ రిజల్ట్స్ కావాలనుకుంటే డబ్బులు ఖర్చు పెట్టకుండా మీరే ఏంటో చేసుకునేటువంటి వాటి గురించి మనం ముందుగా డిస్కస్ చేద్దాం వాటిలో వచ్చినప్పటికీ శనికి తైలాభిషేకం చేయండి అది చేసే సమయం కూడా వచ్చినప్పటికీ శని హోరా సమయంలో చేయండి ఒక రోజులో శని హోరా సమయంలో చేయండి శనివారం పూట చేయండి మరియు అదేవిధంగా ఒక నల్లటి గుడ్డ తీసుకొని దాన్ని పాయలుగా దాన్ని విభజించి దాన్ని నూనెలో నానబెట్టి ఆ నూనెను నానబెట్టిన తర్వాత నువ్వుల నూనెలో నానబెట్టిన తర్వాత శని ముందు దీపారాధన చేయండి శనివారం పూట శని హోరా సమయంలో చేయండి ఇలా ఏడు శనివారాలు చేయండి చేసేటప్పుడు ప్రతిరోజు తలస్నానం చేసి శనివారాలు చేయండి శనివారం నాన్ వెజిటేరియను డ్రింక్స్ తీసుకోవద్దు వాటికి కొంచెం దూరంగా ఉండండి ఎందుకంటే శని ప్రభావం అనేది ఇంకా కొంచెం ఎక్కువ అవుతూ ఉంటుంది లగ్జరీ ఐటమ్స్కి కొంచెం దూరంగా ఉండండి శని లగ్జరీని ఎక్కువగా యాక్సెప్ట్ చేయడం ఇవన్నీ ఇవి ఇవి కొంచెం మీకు సింపుల్ రెమెడీస్గా ఉంటాయి దాంతోపాటు నువ్వులు ఏవైతే ఉంటాయో నువ్వులు ఎవరికైనా దానం చేయడానికి దానిలో ఒక శీల వేసేసి ఇనపశీల ఎవరికైనా సరే బ్రాహ్మడు అక్కడ ఉంటే వాళ్ళు తీసుకుంటారు వారికి దానం చేయండి లేదా లేని పక్షాల్లో ఆ నువ్వుల నూనెతో కొనుక్కొని వచ్చి స్వామివారికి అభిషేకం చేయండి మరియు వాటితో పాటు ఏదైనా దేవాలయంలో పాత ఇనుముని దానం చేయండి స్టీల్ని దానం చేయండి మరియు అదేవిధంగా గోధుమతో చేసినటువంటి రొట్టెలని నల్లటి ఆవులు ఏవైతే ఉంటాయి కప్పెల గోవులు అంటారు ఈ యొక్క శనివారం పూట ఆ యొక్క ఆవులకి తినిపించండి గోధుమ రంగులో ఉండేటువంటి ఆవులు ఏవైతే ఉంటాయో వాటికి కూడా తినిపించవచ్చు లేని పక్షాల్లో ఈ యొక్క ఆవులకి చేయించు వీటన్నిటితో పాటు రాసులో ఉండేటువంటి వారు ముఖ్యంగా శనివారం పూట నువ్వులతో చేసినటువంటి బిస్కెట్స్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఎవరికైనా పిల్లలు ఆడు ఉండేటువంటి పిల్లలు ఎవరైతే ఆడుకునేటువంటి పిల్లలు నువ్వులు ఉండలు కానీ ఏవైతే ఉంటాయో ఆ నువ్వుల ఉండలని కూడా మీరు ఏం చేస్తారంటే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇచ్చి అక్కడ పూజ చేయించిన తర్వాత నువ్వుల ఉండలని అందరికీ పంచిపెట్టవచ్చు ఇలాంటి పరిహారాలు చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి వీటితో పాటు ఈ రాష్ట్రం ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికీ అఘోర పాశుపత హోమం అనేది కూడా ట్రై చేయొచ్చు అఘోర పాశుపత హోమం శివాభిషేకం కూడా చేసుకున్నట్లయితే కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు స్వస్తి